Hello hi, welcome back to fun with Nandu one nine eight nine. ఇవాళ మీ అందరికీ ఒక మంచి రెసిపీ షేర్ చేస్తున్నాను. సో ఫ్యూ వీక్స్ బ్యాక్ మేము హెల్త్ ఇష్యూస్తో బాగా సఫర్ అయ్యాము. అప్పటి నుంచి పిల్లలు సరిగా తినట్లేదు. మా చిన్నబాబు అయితే మరీ విసిగిస్తున్నాడు. సో అందుకే ప్రాపర్గా వాళ్ళకి ఫుడ్ వెళ్ళట్లేదు అనిపించింది. మంచి కాల్షియము, ఐరన్ ఉండే ఏవైనా ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టాలనుకున్నాను. సో ఫైనల్గా అయితే నేను ఈ ప్రోటీన్ లడ్డు చేస్తానికి ఫిక్స్ అయ్యి పిల్లల కోసం తయారు చేద్దామని అనుకున్నాను. మీకు కూడా షేర్ చేస్తే మీరు కూడా మీ పిల్లలకి కానీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ చేసుకుని తినడానికి వీలవుతుంది కదా అనేసి నేను మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. కొత్తగా నా వీడియో చూస్తున్నట్లయితే కనుక నేను ఇదివరకు చాలా వీడియోస్ చేశాను. ఒకసారి నా వీడియోస్ అన్నీ చెక్అవుట్ చేసి మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ఇంట్లో ఉండే నట్స్ తీసుకున్నాను. సో బాదం, జీడిపప్పు, పిస్తా, నువ్వులు, గసగసాలు, ఖర్జూరము, కిస్మిస్. సో ఇవైతే నాకు ఇంట్లో ఎప్పుడు ఉంటాయి కాబట్టి వీటితో చేస్తున్నాను. మీరు ఇంకేమైనా యాడ్ చేసుకుంటానంటే యాడ్ చేసుకోవచ్చు. లైక్ గుమ్మడి గింజలు, ఆక్రోటు, ఇట్లా మీ ఇష్టం, మీకు నచ్చిన నట్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇప్పుడు ఇవి అవైలబుల్గా ఉన్నాయి. సో నేను ఇవి తీసుకుంటున్నాను. ఇక్కడ నాకు డేట్స్ వచ్చేసి కొంచెం హార్డ్గా ఉన్నాయండి. ఇవి ఆర్గానిక్ డేట్స్ అనమాట. లైట్గా హా హార్డ్గా అనిపించాయి. సో అందుకే నేను ఫస్ట్ అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. సో ఇది వచ్చేసి మా పిల్లలకి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇందులో నేను ఏ ఆర్టిఫిషియల్ షుగర్స్ వాడట్లేదు. పంచదార, బెల్లం ఏమీ వేయట్లేదు. కేవలం ఇక్కడ మనం డేట్స్కి ఉండే షుగర్ మాత్రమే సరిపోతుంది. అంటే దాని తీపి ఈ మొత్తం లడ్డుకి సరిపోతుంది. సో ఇక్కడైతే బాదము, పిస్తా, కాజు వీటిని కట్ చేసుకుంటున్నాను అన్నమాట. యాక్చువల్గా ఈ లడ్డూకి కీమియా డేట్స్ అని బయట దొరుకుతాయి, అరేబియన్ డేట్స్. అవి చాలా మెత్తగా భలే సాఫ్ట్గా ఉంటాయి. అవైతే బాగా కుదురుతుంది. కానీ ప్రస్తుతానికి ఇంట్లో నా దగ్గర కీమియా డేట్స్ లేవు. అందుకే ఉన్న డేట్స్తోనే నేను ఈ లడ్డు చేస్తున్నాను. ఇక్కడైతే బాండీ పెట్టేసుకుని నేను చాప్ చేశాను కదా డ్రై ఫ్రూట్స్, అవైతే యాడ్ చేసుకున్నాను. బాదం, జీడిపప్పు, పిస్తాపప్పు ఈ మూడు కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి చిన్న మంట మీద దోరగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టేస్తే ఏమవుతుందంటే బాగా మాడిపోతాయి, లోపల లోపల వరకు వెళ్ళి ఉడకదనమాట. అందుకే ఏంటంటే చిన్న మంట మీద స్లోగా మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. సో అలా అయితే బాగా వేగుతుంది. ఈ లడ్డు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ తినచ్చు, ఎస్పెషల్లీ లేడీస్. లేడీస్కి అయితే కొంచెం ఇంట్లో వర్క్ హెవీగా ఉండి అప్పుడప్పుడు నీరసంగా ఉండడము, అట్లా అలసటగా అనిపించడం అలాంటివి జరుగుతూ ఉంటుంది. చాలామందికి iron problem, next calcium problem కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ లడ్డు చేసుకుని ప్రతిరోజు ఒకటి తింటే ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్స్ అన్నీ దూరం అవుతాయి. చిన్నపిల్లలకి పెట్టచ్చు, పెద్దవాళ్ళు కూడా తినచ్చు. చాలా పోషక విలువలు కలిగింది ఈ లడ్డు. ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి మనకి.
సో ఇక్కడైతే నేను ఆ నట్స్ వేగిన తర్వాత ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే డేట్స్ కూడా వేయించుకోవడానికి. సో ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా డేట్స్, అవి కూడా వేయించుకుందామని. సో నావి కొంచెం ఇక్కడ హార్డ్గా ఉన్నాయని చెప్పాను కదా డేట్స్. మీరు మాత్రం కీమియా డేట్స్ తీసుకునేటట్టుగా ఉంటే పెద్ద ఎక్కువ టైం పట్టదు, చాలా తొందరగా సాఫ్ట్గా అయిపోతాయి అవి. కానీ ఇవి కొంచెం హార్డ్గా ఉన్నందువల్ల ఒక టూ మినిట్స్ వేయించాను. ఆ తర్వాత ఏం చేశానంటే చిన్న మిక్సీ గిన్నె తీసుకుని అందులో ఒక రెండు పల్సులు మాత్రం వేయించుకున్నాను. ఎందుకంటే రెండు పల్సులు వేయించుకున్నాను, ఎక్కువ అయితే మరీ పేస్ట్రీలా అయిపోతుంది, అంత పేస్ట్గా అవసరం లేదు మనకి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటే సరిపోతుంది. జస్ట్ రెండు అంటే రెండు పల్సులు చాలు. సో అలా పల్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ నేను బాండీలో వేసుకుని గీలో కొంచెం సేపు వేడి చేసుకున్నాను అనమాట. సో టెక్స్చర్ చూసారు కదా ఎలా ఉందో, మనకి డేట్స్ ఇలా ఉండాలి ఉండ చుట్టుకోవడానికి, ఎందుకంటే ఇలా ఉంటేనే ఈజీగా మనకి ఉండ చుట్టుకోవడానికి వీలవుతుందన్నమాట. దట్టు మనం ఇంకా వేరే షుగర్స్ ఏమీ యాడ్ చేయం కాబట్టి ఇదే స్వీట్నెస్ కాబట్టి ఈ కన్సిస్టెన్సీ అయితే మస్ట్. అదే మీరు చిన్న పిల్లలకి చేస్తున్నట్లయితే, మా బాబు టూ ప్లస్, సో అట్లాంటి పిల్లలకి చేస్తున్నట్లయితే ఈ నట్స్ కూడా ఒకసారి మిక్సీలో వేసుకుని ఒక రెండు పల్సులు ఇవ్వండి, కొంచెం కోర్స్గా బ్లెండ్ అవుతాయి అన్నమాట. సో నేను కూడా అలా చేశాను. ఇక్కడ చివరిగా స్టవ్ ఆఫ్ చేసి నువ్వులు కూడా వేయించేసుకుంటున్నాను. స్టవ్ ఆన్లో ఉండి నువ్వులు వేయించకండి, తొందరగా పా నల్లగా అయిపోతాయి. సో స్టవ్ ఆఫ్ చేసుకుని బాండి ఎట్లా వేడిగా ఉంటుంది కాబట్టి ఒకసారి వేయించేసుకుని ఇందులో వేసేసుకోండి. చివరిగా అన్నీ ఒక బౌల్లోకి వేసేసుకుని కొంచెం నెయ్యి చేతులకు రాసుకుని అప్పుడు ఉండ చుట్టడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే కొంచెం ఆయిల్ గ్రీస్ చేసుకుంటే ఉండ చుట్టడానికి ఈజీగా ఉంటుంది, ఇంకా ఉండ కూడా మనకి laddu కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం ఇందాక తీసుకున్న డేట్స్ ఇవన్నీ కూడా నట్స్ బాగా కలిసేలాగా ఫస్ట్ అయితే నేను బాగా కలుపుకుంటున్నాను. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, బౌల్లో వేసిన మిశ్రమం మొత్తం బాగా కలుపుకుంటున్నాను. అట్లా అన్ని ఇంగ్రీడియంట్స్ మీరు కూడా కలుపుకోండి. పెద్దవాళ్ళే తినేటట్టుగా ఉంటే కనుక అసలు వీటిని మిక్సీలో వేసే పనే లేదు. డ్రై ఫ్రూట్స్ని యాజ్ it ఈస్గా ఒకసారి ఫ్రై చేసుకుని అన్నీ అట్లే కలిపేసుకుంటే కలిపేసుకుని ఉండ చుట్టేసుకుంటే లడ్డూలాగా అయిపోతుంది. ఇక్కడ చిన్న పిల్లలకి చేయడం వల్ల ఇంత ప్రొసీజర్ అయిందనమాట. సో చివరిగా అయితే నేను ఇట్లా చిన్న లడ్డూలుగా చేస్తున్నాను, చాలా చిన్నవి చేస్తున్నాను, ఎందుకంటే మా బాబు టూ ప్లస్ అనే చెప్పాను కదా. సో మా వాడు ఇంతకంటే తినలేడు, ఇంత చిన్న laddu అయితేనే వాడు వన్ డేకి కంప్లీట్ చేయగలుగుతాడు. ఇది కూడా డౌటే, ఫస్ట్ టైం కాబట్టి ఎలా ఒకలా పెట్టాలి. మా పెద్దవాడు కూడా పెద్దగా డ్రై ఫ్రూట్స్ తినడు, సో అందుకనే ఇంత చిన్న క్వాంటిటీ తక్కువ అయితే ఈజీగా తినగలుగుతారు అని, హ్యాండీగా ఉంటుంది కదా పిల్లలకి, అందుకనే నేను ఈ సైజ్ ఎంచుకున్నాను. మీరు పెద్దవాళ్ళు అయితే పెద్దగా అంటే పెద్దవాళ్ళ కోసం చేసేటట్టుగా అయితే కనుక కొంచెం సైజ్ పెంచుకోండి. సో ఇక్కడైతే చూపిస్తున్నాను కదా, లడ్డూలు అయితే ఇట్లా ఒత్తేసుకుంటున్నాను.
సో ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఇట్లా లడ్డూలు చేసి పెట్టండి. వాళ్ళకున్న ఐరన్ ప్రాబ్లమ్స్, కాల్షియం ప్రాబ్లమ్స్, అన్ని ప్రాబ్లమ్స్ కూడా దూరం అయిపోతాయి. చాలా దృఢంగా తయారవుతారు పిల్లలు కూడా. సో మస్ట్ మర్చిపోకుండా మీకోసమైనా మీ పిల్లల కోసమైనా లడ్డూలు అయితే చేసుకుని రోజుకి ఒకటి తప్పకుండా తినడానికి ట్రై చేయండి. సో ఇంతేనండి ఇవాల్టి వ్లాగ్. మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏమైనా చెప్పాలనుకుంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో ఇక్కడైతే మా బాబుకి స్కూల్ నుంచి రాగానే ఇచ్చాను. ఫస్ట్ అయితే ఒక రకంగా పెట్టాడు, ఆ తర్వాత బాగున్నాయమ్మా అన్నాడు. సో మా వాడి ఎక్స్ప్రెషన్ కూడా బాగా ఇచ్చాడు.